నమో వెంకటేశాయ. ఇక్కడ ఈరోజు మనము Thirumala లో ఉన్న నూట ఎనిమిది తీర్థాలలో ముఖ్యమైన తీర్థము Nagathirdham అయితే చూడబోతున్నాము.
నూట ఒక తీర్థాలలో ఇక్కడ మనకు కనబడుతున్న ఈ Nagathirdham అనేది చాలా ముఖ్యమైనది అంటండి.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో కంప్లీట్గా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని అనేది లైక్ చేయండి.
ఇదంతా కూడా. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అనేది చేయండి. హాయ్, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో.
నాగదోషం ఉన్న వాళ్ళకి ఈ తీర్థాన్ని దర్శించిన దోషం అనేది పోతుందంటండి. ఇప్పుడు ఇక్కడ నుండి మనము ముందుకైతే వెళ్దాము.
ఇక్కడ నుండి అంటే అక్కడ నుండి అంటే వాటర్ వస్తుంది.
మనకి ఎగ్జాక్ట్లీగా అయితే ఈ Nagathirdham సేవకు వెళ్ళే వాళ్ళవి సేవా సదన్ అనేది ఉంటుంది. దానికి వెనక సైడే ఈ Nagathirdham అనేది ఉంటుంది.
ఈడ పుట్టినావు, ఈడ పెరిగినావు, అసలు ఏంది అసలు జనాలు అనుకున్నారు రావడం కూడా.
నమో వెంకటేశాయ. ఇక్కడ మేము Thirumala నుండి ఈవినింగ్ సేవ ఉంది మాకు మధ్యాహ్నము. సో ఇక్కడ నాగతీర్థంకి వెళ్తున్నాము. మీరు చూడండి ఒకసారి, వెనకాల బోర్డు అనేది ఉంది Nagathirdham. ఇదంతా కూడా ఫారెస్ట్ లాగా ఉంది, చూపిస్తాను. ఇప్పుడు నడుచుకుంటూ ముందుకైతే వెళ్దాము. ఇక్కడ దారి, సో వెళ్తున్నారు మా వాళ్ళంతా, అంతా కూడా ఫారెస్ట్ ఉంది. సో ఏం చేస్తున్నారు అక్క? ఓకే, స్టోన్స్ ఒకదానిపైన ఒకటి పెడుతున్నారు చూడండి. మనకి ఏమైనా కోరికలు ఉంటే ఇట్లా పెడతారు స్టోన్స్ అనేది. మొక్కుకోండి మొక్కుకోండి.
ఈ నాగతీర్థంలో ఇక్కడ ఉన్న నీళ్ళల్లో స్నానం చేసిన ఆ జలాన్ని తలపై చల్లుకున్న మనకున్న నాగదోషాలు అనేవి పోతాయంటండి. అలాగే ఇక్కడ ఒక రాతిలోనే Nagadhevatha పడగ విప్పుకున్నట్టుగా అయితే ఉంటుంది. అది కూడా చూపిస్తాను నేను మీకు. కొంచెం ముందుకు వెళ్ళనుకుంది. ఇక్కడ అన్నీ కూడా Nagadhevatha విగ్రహాల్లాగా అయితే ప్రతిష్టాపన చేశారు. కానీ స్వయంభూగా వెలిసిన ఒక రాతిలో అయితే Nagadhevatha పడగ విప్పినట్టుగా ఉంటుంది. అక్కడే పూజలు అనేవి చేస్తూ ఉంటారు. అది కూడా చూపిస్తాను నేను మీకు.
హాయ్, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ. అయ్యో అయ్యో
పడుకుంది చూడు, పిల్ల చూడు, పోజులేస్తుంది నన్ను బుజ్జిమమ్మ. ఫోటోకి పోజులేస్తుంది చూడు అది కూడా.
అయ్యో, బాయ్.
ఈ Nagathirdham పాప వినాశనానికి వెళ్ళే దారిలోనే ఉంటుందండి.
వస్తావా నా వెనుకనే? నా వెనుకనే వస్తుంది. ఓయ్,
మనము ఇంతకుముందు వీడియోలో బాటగంగమ్మ టెంపుల్ చూసాం కదా, ఆ టెంపుల్ పక్క నుండి వెళ్తే ఈ Nagathirdham అనేది వస్తుంది.
ఇక్కడ కనబడుతుంది Nagathirdham అండి. ఈ జలాన్ని పూర్వకాలంలో నాగులు స్వామివారికి ఇక్కడ నుండి జలాన్ని తీసుకొని వెళ్ళి స్వామికి అభిషేకాలు అనేవి చేసేవాళ్ళని చెప్పే చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళైతే. ఈ రాతిని గమనిస్తే శేషనాగు పడగ ఎలా విప్పుకొని ఉంటుందో అలాగైతే ఉంటుందండి.
శుక్రవారం అభిషేకము పూజ.
ఇక్కడే పూజలు అనేవి చేస్తూ ఉంటారు. ఇక్కడ మూడు ప్రదక్షిణలు చేసి కోరిన కోరికలు అనేవి తీరుతూ ఉంటాయని చెప్తూ ఉంటారనమాట. సో ఇక్కడ కూడా చూడొచ్చు, నాగదేవుడి Nagadhevatha ప్రతి ప్రతిరూపం అనేది ఇక్కడ కనబడుతుంది మనకి.
ఇక్కడ మనం చూస్తుందంతా కూడా Nagathirdham అండి. ఇక్కడ మనం కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయంట. సో ఇక్కడ వెలిసి ఉన్న ఈ వృక్షానికి పిల్లలు కాని వాళ్ళు ఇక ఇలా ముడుపులు అనేది కడుతూ ఉంటారంట. చూడొచ్చు, ఇక్కడ చెట్టుకంతా కూడా ముడుపులు ఉన్నాయి. సో వెనుకకి చూస్తే మనకు ఈ రాతిలో నాగులు కనబడుతున్నారు. అంటే నాగేంద్రుడి పడుగు ఎట్లా ఉంటుందో అట్లా అనేది కనబడుతుంది అనమాట. పైన మీకు చూపిస్తాను, పైన చూడండి, ఉడత ఉడుతుంది చెట్టు పైన.
Thirumala లో ముఖ్యమైన తీర్థాలు నూట ఎనిమిది తీర్థాలండి. ఆ ముఖ్యమైన తీర్థాలలో Nagathirdham అంటే Nagulakona అని కూడా అంటారు. ఏవైనా నాగదోషాలు ఉన్న వాళ్ళు మాత్రము తప్పకుండా Thirumala కు వచ్చినప్పుడు ఈ నాగతీర్థానికి వచ్చి ఇక్కడ ఉన్న నీళ్ళని తలపైన చల్లుకున్న, ఇక్కడ స్నానం చేసిన, ఇక్కడ ఉన్న నాగదేవతకు పూజ చేసుకున్న మనకున్న నాగదోషాలు అనేవి కూడా పోతాయని, మనం అనుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ శివలింగము, ఇంకా మనం ఇక్కడ నాగదేవతకి పూజలు చేసుకొని వెళ్ళొచ్చండి. సో తప్పకుండా అయితే Thirumala కు వచ్చినప్పుడు ఈ ప్లేస్ రావడానికి ట్రై చేయండి. పక్కనే బాటగంగమ్మ టెంపుల్ పక్క నుండి ఈ నాగతీర్థానికి అయితే రావచ్చు అన్నమాట.
నూట ఒక తీర్థాలలో ఇక్కడ మనకు కనబడుతున్న ఈ Nagathirdham అనేది చాలా ముఖ్యమైనది అంటండి ఇదంతా కూడా. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ అనేది చేయండి.
ఇంకా Thirumala కు సంబంధించిన చాలా వీడియోస్ అయితే నా ఛానల్లో వస్తున్నాయి. సో ఆల్రెడీ పెట్టాను కూడా కొన్ని వీడియోస్. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అనేది చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్, షేర్ అనేది చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి.